Welcome to SN Channel. ఏపీలో group 2 main పరీక్ష వాయిదా. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహిస్తున్న పరీక్ష విధానాల్లో లోపాలు మార్చాలని group 2 అభ్యర్థులు ఆందోళన బాట పట్టగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పునరాలోచనలో పడినట్టు తెలుస్తుంది. నిరుద్యోగులు తీవ్ర స్థాయిలో ఉద్యమం చేపట్టడంతో ఏపీ ప్రభుత్వం వాయిదా వేసింది. రేపటి నుంచి ప్రారంభం కానున్న మెయిన్స్ పరీక్షలను నేపథ్యంలో శనివారం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే న్యాయస్థానం పరీక్ష వాయిదాకు నిరాకరించిన నేపథ్యంలో ప్రభుత్వం వాయిదా వేయడంతో నిరుద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థుల అభ్యర్థన మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం న్యాయ నిపుణుల అభిప్రాయం తీసుకుందని సమాచారం. న్యాయ నిపుణుల అభిప్రాయం అనంతరం group 2 వాయిదా వేయాలా అనేది ప్రభుత్వం సమాలోచనలు తీసుకుంది. ఆంధ్రప్రదేశ్లో రేపు జరగాల్సిన గ్రూప్ మెయిన్స్ పరీక్ష వాయిదా వేయాలని apsc రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. రోస్టర్ విధానంలో లోపాలున్నాయని కొద్ది రోజులుగా అభ్యర్థులు చేసిన అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకుంది. అటు రోస్టర్ అంశంపై కోర్టులో ఉన్న పిటిషన్ విచారణ మార్చి 11వ తేదీన జరుగుతుండగా అప్పటి వరకు వేచి చూడాలని ప్రభుత్వం భావిస్తుంది. హైదరాబాద్ అశోక్ నగర్లో ఉండి స్టడీ కేంద్రాల వద్ద నిరుద్యోగ అభ్యర్థులు ఆందోళన చేపట్టగా విజయవాడ, వైజాగ్లో కూడా నిరుద్యోగులు ఆందోళన చేపడుతున్నారు. ఏపీ group 2 అభ్యర్థులు పరీక్షల రోస్టర్ విధానంలో ఉన్న లోపాలను సరిచేసి పరీక్ష నిర్వహించాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. గత ప్రభుత్వం చేసిన లోపాలను మళ్ళీ ఈ ప్రభుత్వం చేయవద్దని group 2 అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరారు. Group 2 మెయిన్స్లోని రోస్టర్ విధానంలో లోపాలు, తప్పులను సరిచేసి పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.